అన్ని స్టాల్స్ కంటే నీ స్టాల్స్ దగ్గర జనాలు కూడా ఎక్కువ. హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి జంట నగరాల నుంచే కాదు, Moinabad, Shabad, Nawabpet, Chevella, Shankarpally, specially outskirts of Hyderabad నుంచి కూడా వినాయకులు తరలి వస్తున్నారు. ఎందుకు అక్కడ చెరువులు లేవా అని కాదు, Tank Bund the spot of the show for Nimarjan.
ఈ వినాయకుడు ఖద్దరు షర్టు, ఖరీదైన ప్యాంటు వేసుకుని ఏమున్నాడ్రా బాబు, అచ్చం పెదరెడ్ స్టైల్లో వచ్చినట్టు వచ్చాడు. ఈయన భారీగా ఉన్నాడు కాబట్టి క్రేన్ 10 వైపు వెళ్ళమని మైక్లో ఇంటిమేట్ చేశారు. ఈయనని వీడియో తీయడానికి క్రేన్ 1 నుంచి ఫాలో అవుతున్నానా, ఆ క్రౌడ్లో అందరినీ తోసుకుంటూ బురద జిబజిబా, అబ్బో అప్పుడు అర్థమైంది నాకు life of YouTuber is not a joke అని. ఈ వైట్ షర్ట్లో లాంగ్ హెయిర్ అతన్ని గమనించారా? ఏదో చెప్దాం కెమెరాకి అని వెయిట్ చేస్తున్నాడు. ఏమైనా మాట్లాడతారంటే హిందీ అతను. సరే హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి అన్నాను. ట్యాంక్ బండ్ మీద మేము చేసే రచ్చకి రోడ్ అంతా బ్లాక్ అయింది. ఇద్దరు పోలీసులు వచ్చారు. గొడవ అనుకున్నారో ఏమో, వీడియో తీస్తున్నాను సార్ అనగానే పక్కెళ్ళాడుకోమ్మా అన్నారు.
Guys are from Tamil Nadu, they're extremely rocking. Just say hi to them, our subscribers. Jai Bolo Ganesh Maharaj ki Jai! Ganpati Bappa! Ganpati Bappa!
నేను ఈడా ఉంటా ఆడా ఉంటా అన్నట్లు కారైనా బస్ అయినా బైక్ అయినా ఆఖరికి ఎయిర్ బస్ కూడా వాడేస్తున్నారు నిమజ్జనానికి. బుడిగాళ్ళందరూ బప్పాకి బ్యాండ్ మేళాలతో బాయ్ చెప్తున్నారు. వీళ్ళు పంజాబీ అనుకుంటా, ప్రసాదం భలే ఉందండి. ఇది చాట్ కమ్ లోకోమోటివ్ భాండార్. భలే మాట్లాడాడండి ఇతను. కుమారి ఆంటీ తమ్ముడ్లా అనిపించింది నాకైతే. చూడండి మీరే.
హాయ్ అన్న. అన్న, ఈ చాట్ స్పెషాలిటీ ఏంటి అసలు? ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి?
That is special item pav bhaji, samosa chaat, aloo chaat, panipuri, bhelpuri, dahi puri, sev puri, masala puri, in all items.
అన్ని అన్ని మార్వాడి ఐటమ్స్ లా ఉన్నాయి. మన north Indian style, only south Indian కూడా ఉందా?
సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ రెండు ఉన్నాయి.
Okay.
Marwadi, Gujarati, Bengalis, Telangana.
ఇక్కడ pav bhaji special different type of వెరైటీస్లో serve చేస్తున్నారు. టేస్ట్ అయితే అద్దిరిపోయింది.
Sunday, Saturday government holidays.
అన్ని స్టాల్స్ కంటే మీ స్టాల్స్ దగ్గర జనాలు కూడా ఎక్కువ. దానికి ఏమైనా మీ టేస్ట్ అనుకోవచ్చా?
100% మేము క్వాలిటీ ఇస్తాము, టేస్ట్ ఇస్తాము.
ఓకే.
మేము ఇచ్చే టేస్ట్ ఎక్కడ ఇయ్యరు. ఇది 100%. ఎందుకంటే మేము 35 years of my service at Tank Bund. My age 35 years నుంచి ఇక్కడ రన్ చేస్తున్నాం మేము.
Almost 35 years నుంచి ఇక్కడ. Okay, it's great.
దాదాపు మా చిన్నతనం జరిగిపోయింది ఇక్కడ మేము బిజినెస్ చేయబట్టి.
ఓకే.
మా గురుగారు ఉండే, ఆయన చనిపోయిన ఆయన నుంచి మేము చేస్తున్నాం.
పోలీస్ సపోర్ట్ ఎట్లుంది ఇక్కడ?
పోలీసుకు 100% సపోర్ట్ ఉంది సార్. టైం టు టైం పోలీసులు చెప్తున్నారు, 12 గంటల వరకు చేసుకోవాలి, 12 నుంచి క్లోజ్ చేయాలి నైట్ 12 ఓ క్లాక్. పోలీసులు కూడా సహకరిస్తున్నారు మాకు. జనాలు కూడా మేము అన్ని విధాలు చూసుకుంటున్నాము, క్వాలిటీ ఇస్తున్నాం, ఏ విధంగా ఇబ్బంది లేదు. చలో పావు బాజీ, స్పెషల్ పావు బాజీ. ఇదరే పావు బాజీ.
ఇది నిమజ్జనానికి ముందు తీసిన షాట్. Hussain Sagar మధ్యలో బుద్ధ భగవానుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడు కదా. కదిలే కెరటాలు కనిపించకపోయినా హైదరాబాద్లో సముద్రం లేని లోటు తీర్చింది ఇది మనకు.
ప్లేట్ ఉన్న items train number 1, train number 6 దగ్గరికి వెళ్ళండి. Train number 1 and 6 plate కావాలన్న.
క్రెయిన్తో వినాయకుడిని అలా లిఫ్ట్ చేస్తుంటే గుండె గడగడ కొట్టుకుందండి. కిందంతా జనాలు, పైనుంచి అలా వెళ్తుంటే భయం లేకుండా బప్పా వీడియో తీస్తున్నారు.
ఇక్కడ చాట్ ఐటమ్సే కాదు, ఫాస్ట్ ఫుడ్ కూడా ఉన్నాయి. టేస్ట్ అయితే నిజంగా బాగుంది. భోజన ప్రియులకి భలే మంచి బంతి భోజనం ఇది.
మీ రెస్టారెంట్ పేరేంటన్న అసలు అయితే?
మా రెస్టారెంట్ పేరు బుద్ధ పూర్ణిమ రెస్టారెంట్.
ఓకే.
బుద్ధ పూర్ణిమ బుద్ధుడు ఉండు కాబట్టి ఆయన పేరు మీద మేము స్టాల్ నిర్మాణం జరపడం జరిగింది. 35 ఇయర్స్ అదే పేరు మీద మేము స్టాల్ నడిపిస్తున్నాం.
వాళ్ళు బుద్ధుడు ముందురు కాబట్టి బుద్ధ పూర్ణిమ అనే
బుద్ధ పూర్ణిమ రెస్టారెంట్ అని మేము నామకరణం చేసాం.
పేరు కూడా ఒక మీనింగ్ ఉందండి.
అవును సార్.
అన్న పేరు శంకరమ్మ. సికింద్రాబాద్ వెళ్తుంటే రైట్ సైడ్లో ట్యాంక్ బండ్ పైన స్టాల్ ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా విజిట్ చేయండి. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది, క్రౌడ్ అయితే క్రేజీగా ఉంది.
మా ప్రొపరేటర్.
ఓకే.
ఈయన స్టాల్ ప్రొప్రైటర్ మనిషి కూల్ అండ్ మంచోడండి.
స్టాల్స్ ఉండేది Sunday, Saturday to holidays, government హాలిడేస్లో మా స్టాల్ ఉంటుంది.
ఓకే.
మా రెండు ఉంటే ఎప్పుడైనా రావచ్చు మీరు.
ఇక్కడ నిమజ్జనం ఏర్పాట్లు చాలా బాగున్నాయి. హైదరాబాద్ నుంచే కాదు, ప్రతి వీధి నుంచే కాదు, ప్రతి విలేజ్ నుంచి కూడా గణపయ్యలు తరలి వచ్చారు. సో ఆల్మోస్ట్ 15 to 20 cranes Hussain Sagar చుట్టూ అమర్చబడ్డాయి. వీటి మోడరేషన్ మంచి ప్రొఫెషనల్స్ మానిటైజ్ చేశారు.